గైస్, ఇప్పుడైతే మేము మునేపల్లి సత్తమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. రోడ్లో ఉన్నాము. అక్కడ మంచిగా ట్రీస్ కూడా ఉంటాయి కదా, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాం. అండ్ అక్కడ కోడిని కోసి భోజనాలు అక్కడే చేస్తాం గైస్. గైస్, నా పక్కన మా నానమ్మ ఉంది. నవ్వు.
మా మమ్మీ నా బెస్ట్ ఫ్రెండ్.
మా నానమ్మైన నేను అమ్మ అని పిలుస్తా, అది నాకు అలవాటే. అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ కూడా మా నానమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే మేము గున్నేపల్లి సత్తమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం. తను మా సిస్టర్ అండి, ఓన్ సిస్టర్. ఇక మా అత్తయ్య గారు. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్నాను, ఇప్పటికైతే అమ్మవారు కరుణించారు. దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అబ్బా, ఇదంతా ఇక్కడ వంట చేసుకుంటున్నారే. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఆలయం దగ్గర ఎంట్రన్స్ భలే ఉంది. కాలువ పెట్టారు ఇక్కడ మధ్యలో. జ్యోతి,
గైస్, మేము వచ్చేసాం.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చుట్టూ వ్యూ అయితే ఇది. ఇక త్వరగా ఆలస్యం చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఎంట్రన్స్లో అయితే చాలా బాగుంది కదా ఇదంతా చుట్టూ వ్యూ. ఇక నడుచుకుంటూ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే లోపలికి వెళ్ళాలి. ఇవన్నీ ఆట సామాన్లు, పిల్లలకి కావాల్సిన ఐటమ్స్, అరటిపళ్ళు అన్నీ ఉన్నాయి. చాలా పెద్ద తీర్థం అయితే జరుగుతుంది, ఎప్పుడూ రష్గానే ఉంటుంది. మేమైతే సండే రోజు వెళ్ళాం, అప్పుడైతే ఎక్కువ మొక్కులు అయితే ఉంటాయి. ఏటలను వేసుకుంటారు, అలాగే కోడిని కూడా కోసుకుంటారు. ఇక్కడైతే అనుకున్న పనులన్నీ జరుగుతాయని చాలా పెద్ద నమ్మకం అయితే అయితే వస్తూ ఉంటారు ఈ అమ్మవారి దగ్గరికి. ఇది అమలాపురానికి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైమే వెళ్ళాను, నాకైతే చాలా బాగా నచ్చేసింది ఈ టెంపుల్. ఇదిగోండి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. జనం చూడండి ఎలా లైన్లో క్యూలో ఉన్నారో. మేము వెళ్ళినప్పటికైతే ఒక లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. టెన్కి అయితే ఇంటి దగ్గర బయలుదేరాం. ఇక అమ్మని చెల్లిని తీసుకుని అయితే వెళ్ళాం. టెంపుల్ దగ్గర చుట్టూ అంతా ఇలా ఉంది వాతావరణం అంతా. ఇదిగోండి లైన్లు.
ఇక మా వారైతే అమ్మవారికి కోడిని అయితే మొక్కుకున్నారు. అలాగే మా తమ్ముడు కూడా ఒక కోడిని అయితే తెచ్చి అమ్మవారికి సమర్పించుకున్నాడు. మా ఫ్యామిలీ, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అయితే వెళ్ళాం. ఇదిగోండి మా కోళ్ళు అయితే ఇవి. మా వారైతే అమ్మవారికి సమర్పిస్తాకి రెడీ చేస్తున్నారు. కోడికి ఈ విధంగా పసుపు కుంకుమ రాసి వేపరొట్టనైతే కట్టేశాము. ఇక్కడైతే కోళ్ళని కోసి అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఒక పక్కన అయితే సరివిడి పానకాలు అయితే వేస్తున్నాం. రెడ్ కోడా, అగో బ్లాక్ కోడి, వైట్ కోడి.
పైన రావాలి
ఇక్కడైతే చీరల వేలంపాట జరుగుతుందండి. ఇదిగోండి నేను కూడా లైన్లోకి అయితే వచ్చేసాను. మా పిల్లల్ని అయితే అమ్మ చెల్లితో ముందుకైతే పంపేశాను. నేను ఇంకా అమ్మవారికి అయితే శారీ సమర్పించుకోవడానికి లైన్లోకి వచ్చాను. ఒక కాటన్ శారీ అయితే తీసుకున్నాను. గాజులు, కొబ్బరికాయ అన్నీ సిద్ధం చేసుకుని తీసుకుని అయితే లైన్లో వెళ్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి నాకు లైన్లో. ఈ విధంగా కోళ్ళను అయితే కోసేసి అమ్మవారికి సమర్పిస్తున్నారు అందరూ. ఇదిగోండి కనిపించే లైన్లన్నీ ఇక ఈ తోటల్లో పక్క పక్కన అయితే వంటలు చేసుకుంటున్నారు. ఇదిగోండి అమ్మవారికి సారీ. ఇలా అందరూ పచ్చని చెట్లలో కొబ్బరి తోటల్లో అయితే వంటలు చేసుకుంటున్నారు. భలే అనిపించింది. ఇక ముందుకైతే వచ్చేస్తున్నాం. లైన్ చూడండి, మేము వచ్చేసరికి అయితే కొంతమంది ఉన్నారు. ఉండే కొలది ఇంకా జనం అయితే పెరిగిపోతూనే ఉన్నారు. ఇక కొబ్బరికాయలు అయితే బయటే కొట్టేస్తున్నారు ఒక అంకుల్ గారు అయితే. నేను కూడా కొబ్బరికాయనైతే అంకుల్ గారికి ఇచ్చేసాను. ఈ విధంగా అయితే అందరికీ గాజులు పంచుతున్నారు. ఇక అమ్మవారిని లోపల వీడియో తీయలేదండి, అంత సాహసం చేయలేదు నేను. తర్వాత బయటకు వచ్చాక అయితే తీశాను. బయట వ్యూ అంతా ఇది. ఇక అమ్మవారికి చీర కోడిని సమర్పించేసాం. ఇప్పుడైతే మనం వంట కార్యక్రమం దగ్గరికి అయితే వెళ్తున్నాం. మా వారైతే కోడులు రెండిటిని నీట్గా కటింగ్ చేయించుకుని తీసుకువచ్చేసారు.
ఈ విధంగా అన్ని రసనాలు, స్నాక్స్ అన్నీ పిల్లలకైతే ఉన్నాయండి. ఈ చుట్టుప్రక్కలంతా టెంట్లు అవి వేసుకుని వంట చేసుకుని భోజనాలు అయితే చేస్తున్నారు. మేమైతే ఇలా ఫ్రంట్కి అయితే వెళ్ళాం. చక్కగా ఇలా కొబ్బరి చెట్ల మధ్యలో అయితే వంట చేసుకుంటే భలే అనిపించిందండి. చాలామంది ఉన్నారు ఇలా వంట చేసుకునే వాళ్ళు. ఎవ్రీ సండే అయితే అసలు ఖాళీ ఉండదంటండి, వంట చేసుకోవడానికి కూడా ఇక్కడ ప్లేస్ అయితే దొరకదన్నారు. మా కోసం లక్కీగా ఆల్రెడీ ఇటుకల పొయ్యి అయితే రెడీ పెట్టేసే ఉంది. ఎవరో వంట చేసేసుకుని అయితే వెళ్ళిపోయారు. ఆ ప్లేస్లో అయితే మేము చక్కగా పొయ్యి వెలిగించేసుకుని అక్కడైతే కూరనైతే కుకింగ్ చేసేసుకున్నాం. ముందే ఆనియన్స్ని కట్ చేసుకుని ఫ్రై చేసుకుని ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చేసానండి. ఎలాగో లేట్ అవుతుంది కదా, పిల్లలు మళ్ళీ ఏడుస్తారు లేట్ అయితే అని. పిల్లలైతే స్నాక్స్ కొనేసుకున్నారు, పీచు మిఠాయిలు అవి ఇవి. ఇక చుట్టుపక్కలంతా ఇలా ఉన్నారు. నేనైతే ఒక వాటర్ బాటిల్ మోసుకొచ్చేసాను కష్టపడి. ఇదిగోండి మా చికెన్ అయితే రెడీ చేసేసుకుంటాకి ఇవన్నీ చేసుకుంటున్నాం, సిద్ధం చేసుకుంటున్నాం. అమ్మ చెల్లి అయితే కర్రీస్ ప్రిపేర్ చేసేస్తున్నారు. ఉల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రై చేసుకుని తీసుకొచ్చేసాను. అమ్మవారి దర్శనం జరిగినప్పటికైతే వన్ థర్టీ అయిపోయిందండి. ఇక భోజనం లేట్ అయిపోయింది. త్వర త్వరగా వండేస్తుంటే ఇది ఎక్కడ ఉడకలేదు, చాలాసేపు అయితే టైం పట్టేసింది. వాటర్ ఎక్కువైపోయినాయి, మాకైతే వాటర్ ఎక్కువ ఉంటే తినలేము. అలాగే చాలాసేపు అయితే కుకింగ్ చేసేసాం, కమ్మలు అవి పెట్టేసి. చాలా ఫన్నీగా అనిపించింది. ఈ లోపు కామెడీ చేసుకున్నాం కొద్దిసేపు పిల్లలతోటి. అమ్మ ఉల్లిపాయలు ఫ్రై చేసేస్తుంటే నేనైతే చికెన్ యాడ్ చేసేస్తున్నాను. చికెన్ అయితే ఒక మూడు కిలోలు వచ్చేసిందండి. పెద్ద పెద్ద కోళ్ళు అయితే తీసుకొచ్చారు. ముందు ఒకటే అనుకున్నారు, తర్వాత ఇంకా మా తమ్ముడు కూడా తీసుకొచ్చేసాడు. అమ్మవారికి సమర్పించిన కోడిని ఇలా కూర చేసుకుని తిన్నామంటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. మనం ఎలా వండినా, వంట రాని వాళ్ళు వండినా కూడా అదేంటో కానీ చాలా టేస్ట్గా మంచిగా కుదురుతుంది. అలాగే కూడా మాకు కూడా చాలా బాగా కుదిరింది కర్రీ.
పసుపు ఉందా? పసుపు తర్వాత వేసుకోండి. ఇది పసుపు కింద పసుపులో ఇచ్చింది అంతే, నేను వేస్తాను.
అవన్నీ కింద పెట్టమనుకో.
ఏంటి
వస్తుందండి తర్వాత.
ఎలా మూత పెట్టాయి, మగ్గిపోద్ది. అవసరం లేదు, సాల్ట్ కడిగి అవసరం లేదు, లేదు మూత పెట్ట. వాటర్.
చుట్టూ చూసారు కదా ఫ్రెండ్స్, కొబ్బరి తోటలు ఎంత బాగున్నాయో. చిన్న చిన్న కొబ్బరి చెట్లకే కొబ్బరికాయలు కాసేసినాయి. ఇవైతే స్నాక్స్ అండి. లంచ్ అయిపోయాక ఖాళీగా ఉన్నప్పుడైతే తిందామని పిల్లలకి తీసుకువెళ్ళాను. ఇక లంచ్లోకి అయితే బిర్యానీ చేయలేదండి. ఆల్రెడీ డైలీ బిర్యానీలు చికెన్లు తినేసి గొంతుకు తేడా చేసేసింది. అందుకైతే వైట్ రైసే తీసుకెళ్ళాం. ఇక సాంబార్ కూడా పెట్టాను చికెన్లోకి. ఇదైతే గోంగూర పచ్చడి. ఇక పెరుగు, కూల్ డ్రింక్ బాటిల్స్ అయితే తీసుకొచ్చేసారు.
సాంబార్ మూత
ఇక కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయింది. అమ్మవారి దగ్గర గాజులు అయితే ఇవ్వండి. అమ్మకి, చెల్లికి, నాకు, అత్తయ్య గారికి, మా అమ్మాయికి కూడా ఇచ్చారు.
చాలా ప్యాకెట్లు ఇచ్చారు. ఐదు ప్యాకెట్లు ఇచ్చారు గాజులు. ఆరు ఆరు ప్యాకెట్లు ఇచ్చారు గాజులు.
ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. కొబ్బరి చెట్లు చుట్టూ అయితే ఉన్నాయి. మధ్యలో చేలు అయితే కోసేశారు. పండగ సీజన్లో చేలు కోత అయితే అయిపోతుంది కదా, ఇప్పుడైతే ఖాళీగా ఉన్నది. ఇలా చుట్టూ ఒక రౌండ్ అయితే సెల్ఫీ వీడియో తీశాను.
గైస్ అక్కడైతే అందరూ వంటలు అయితే చేసు గైస్ మా బ్యాక్ సైడ్ అయితే మేము వంటలు అయితే చేసుకుంటున్నాం. ఇంకా చాలా మంది ఉన్నారు, అందుకే అంత లౌడ్గా మాట్లాడట్లే.
అవి ఎందుకు నాన్న నీకు? కూర వండటాక? చికెన్ వండుతున్నావా నువ్వు?
మంట పెట్టినాను మమ్మీ, మంట పెట్ట
ఆమె మంట పెట్టినాక చికెన్ కా మంట పెడతాడంట. అలా పెడతారా? ఉప్పు మళ్ళీ వేసాను కదా, సాల్ట్.
ఆయనే వండింది టేస్ట్ వస్తుంది రే, పర్వాలేదు. కొంచెం కొత్తిమీర ఆడిద్దాం. ఎక్కువైపోయిందా? నాకు తెలీదు. జిడ్డు ఆవేశం వస్తుంది ఎప్పుడు తిన్నది.
చెప్పు చెప్పు.
గాయస్ అక్కడ
ఇక సింపుల్గా మా లంచ్ అయితే స్టార్ట్ చేసామండి. సాంబారు, పెరుగు, కూల్ డ్రింక్, చికెను, రైసు. మా తమ్ముడు, చెల్లి, డాడీ, మమ్మీ, అత్తయ్య గారు, మా వారు, మా చిన్న తమ్ముడు. నేనైతే వీడియో తీస్తున్నాను.
హాయ్ గాయ్స్, మళ్ళీ దగ్గొచ్చేస్తుందా?
పిల్లలైతే డ్రింక్స్ తాగుతున్నారు.
దూరం నుంచి కనిపించే కొబ్బరి చెట్లలో చూడండి, ఇక్కడైతే వంటలు చేసుకుంటున్నారు చాలామంది మెంబర్స్ కూర్చుని. ఇక భోజనాలు అయిపోయాక మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే మీకు అమ్మవారిని చూపిస్తాను. ఎంతసేపు వీడియో తీసినా కూడా అమ్మవారు అయితే కనిపించట్లేదు వీడియోలోకి, అంటే ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. లాస్ట్కి అయితే ఎలాగో అమ్మవారిని మీకైతే చూపించేద్దామని ఇంకా తీసాను కొద్దిసేపు. చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా అమ్మవారిని దర్శనం చేసుకోండి. చాలా పవర్ఫుల్ అమ్మవారండి ఈవిడ, సత్తమ్మ తల్లి అమ్మవారు.
పెట్టుకొని.
ఈ వీడియోలో అయితే మీకు అమ్మవారు క్లియర్గా కనిపిస్తారు చూడండి. మీ మనసులో ఏమైనా కోరికలు ఉంటే కోరుకోండి, అమ్మవారు నెరవేరుస్తారు తప్పకుండా, నమ్మకంతో కోరుకోండి ఫ్రెండ్స్. చాలాసేపు వెయిట్ చేయగా వెయిట్ చేయగా అయితే అమ్మవారి దర్శనం అయితే మీకు చూపించగలిగాను చూడండి ఫ్రెండ్స్.
నేనైతే పాము ఇది కొనుక్కున్నా
డాడీ ఎంత బాగుంది డాడీ.
పాము కొన్నావా?
చూడు, పాము
బాబోయ్ పాము కరుస్తుంది బాబోయ్ పాము.
బొమ్మది బొమ్మది ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది ఇంకా.
చెయ్యి ఒకసారి బయటికి. బొమ్మరా నిజం పాములు లేవా?
ఇక అమ్మవారి లడ్డు ప్రసాదం అయితే కొనేశారు.
అయిపోయి
సరిపోద్ది అది ఏరు దేరు.
ఇక టైం అయితే త్రీ థర్టీ అయిపోయిందండి. ఇంటికైతే వచ్చేస్తున్నాం. మధ్యలో ఈ ఫ్లవర్స్ అయితే చూసాం, మాకు బాగా నచ్చాయి.
ఉన్నాయి కదా,
వాళ్ళ ముందే చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అంటే వాళ్ళు ఇంకా అసలు రేట్ అయితే తగ్గనన్నారు. వన్ ఫిఫ్టీకి చెప్పారు జత.
మొగ్గల్లో ఉన్నాయి కదా ఇవి, బాగుంది. దేనికి వెళ్ళింది? జత ఎంతండి? మేము ఎల్లో తీసుకుంటున్నామండి, అందుకని వందకి ఇవ్వండి. ఇవి బాగున్నాయి. ఇంకా అవ్వదు.
కొనండి అవి పూలు కొనండి.
తీస్తాకంటే పోసేయాలండి.
ఇక ఇంటికైతే బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్.
పిల్ల బాబు పిల్ల బుగ్గల్లా ఉన్నది అది.
దారి పొడవునా ఇలా అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, చేలు అయితే భలే మంచిగా అనిపించాయండి, పచ్చదనం. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. Thank you for watching. Bye friends. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి.